హలో ఎవ్రీవన్, ఇవి మంచి ముంగా శారీస్ అండి. ఈ శారీలో మొత్తం ప్యాటర్న్ వచ్చేసి ఇలా వస్తుంది. దీంట్లో చాలా తక్కువ శారీస్ రీస్టాక్ అయ్యాయి. శారీ వచ్చేసి ఇలా ఉందండి. ఎంత బాగుందో చూడండి. ఇదంతా ఫ్లోరల్ థీమ్లో వచ్చింది. ఇక్కడ మొత్తం శారీలో పైన మొత్తం ఇలా చికెన్ కర్రీ థీమ్లో తీసుకొని దాని మధ్యలో ఇలా హ్యాండ్ పెయింటెడ్ అన్నమాట. ఇదంతా మంచి బ్రష్ పెయింట్ శారీ అండి. మొత్తం ఈ శారీలో వచ్చేసి ఇలా చాలా మంచి కలర్ఫుల్గా తీసుకున్నారు. పింక్ శారీ పైన ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో తీసుకున్నారు. అండ్ కింద మొత్తం మనకి ఇలా బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. టూ సైడ్స్ వచ్చేసి బార్డర్, మిడిల్ ఇట్లా గ్యాప్ వచ్చి దాంట్లో కూడా ఇది చాలా బాగా వీవ్ చేశారండి. పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ మనకి ఇలా టూ సైడ్స్ బార్డర్తో ఇలా కాంట్రాస్ట్లో ఉంటుంది. ఈ శారీలో మనకి టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి, వావ్, సూపర్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా వావ్, నైస్ కలర్ కాంబినేషన్స్ అండి. Excellent colour combinations. ఇవన్నీ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉన్నాయి. ఓవరాల్ లుక్ వచ్చేసి శారీకి ఇలా ఉందండి. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మంచి డిజైనర్ శారీస్ కోసం మన శాంభవి శారీస్ని విజిట్ అవ్వండి. Thank you.